రేపు ఎప్పుడైనా అడ్డం తిరిగినప్పుడు.
ఒక నాకు నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచనతోటి మన స్థానికంగా ఉన్న వనరుల్ని యూటిలైజ్ చేసుకొని ఆ యొక్క వనరులతోటి మనం బ్రాడ్గా ఆలోచించి దాన్ని ఎలాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని ఒక మన కల్చర్ని మనం ప్రమోట్ చేసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈరోజు మన పాకాల బీచ్ ఫెస్టివల్ అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి స్ఫూర్తి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో మీరు చూసుకుంటే అప్పట్లో మనకి విశాఖ ఉత్సవ్ కానీ, అలాగే ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలన మనందరం చూసాం. జనం విసిగెత్తి వేసారిపోయారు. ఈరోజు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలందరికీ ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్, అందులో మనం ఉన్న ఈ స్ట్రెస్ లైఫ్ నుంచి కొంచెం రిలాక్సేషన్కి ప్రజలను కూడా తీసుకొని రావాలనే ఆలోచనతోటి ఈ విశాఖ ఉత్సవ్ కానీ, అరకు ఫెస్టివల్స్ కానీ, మొన్న అనకాపల్లిలో అనకాపల్లి ఫెస్టివల్ కానీ, ఇలా అనేక కార్యక్రమాలు ఈ టూరిజం పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అవి యొక్క స్ఫూర్తి తీసుకొని ఈరోజు మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మీరు చూసుకుంటే మనకి హైవేకి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన పాకల బీచ్ను కూడా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోటి ఈ యొక్క పాకాల బీచ్ ఫెస్టివల్ రూపొందించుకోవడం జరిగింది. అందుకు ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమానికి బాగా అన్ని విధాలా ముందుండి నడిపించిన మన జిల్లా మంత్రివర్యులు, స్థానిక మంత్రి మన స్వామి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు చూసుకుంటే ఈ కార్యక్రమం మనమేమి నెల రోజుల్లో చేసింది కాదు, కేవలం పది రోజుల్లో ఈ కార్యక్రమం అనుకున్నాం. అనుకున్న వెంటే మన మంత్రి గారితో సంప్రదించి జిల్లా కలెక్టర్ గారిని దగ్గర మన టూరిజం చైర్మన్ బాలాజీ గారిని కూడా మాట్లాడి, అటు మన మంత్రి గారు స్వామి గారు, నేను, మన టూరిజం చైర్మన్ బాలాజీ గారు అందరం కూర్చొని మన జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఆయన యొక్క ఆలోచనలు కూడా తీసుకొని కలెక్టర్ గారు కూడా దీన్ని చాలా సపోర్టివ్ చేసి దీన్ని ఇంకా మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకోవాలనే ఆలోచనతోటి ఆయన కూడా ఈ యొక్క ఈవెంట్ని గవర్నమెంట్ని ఇన్వాల్వ్ చేసి దీన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇది ఒక్క కొండేపికే పరిమితం కాకుండా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ ఈ పాకల బీచ్ వర్తిస్తుంది. ఇదేదో కొండేపి నియోజకవర్గానికి కన్ఫైన్ కాకూడదని ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ పాకల బీచ్ని ఫస్ట్ పోస్టర్ లాంచ్ గిద్దలూరులో మన రాష్ట్ర మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో అటు మన శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారితో ఈ పోస్టర్ లాంచ్ కార్యక్రమం గిద్దలూరులో పెట్టుకున్నాం. దాని తర్వాత స్వచ్ఛ పాకల అనే ఒక కార్యక్రమం తీసుకొని ప్రజలకి మన నేచర్ పట్ల ఏ విధమైన పరిశుభ్రత, మన నేచర్ని ఎంత శుభ్రంగా పెట్టుకుంటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది, నేచర్కి అలవాటు చేయాలని ఒక ఆలోచనతోటి ఈ స్వచ్ఛ పాకలను ఒక కార్యక్రమం తీసుకొని ఆ కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, ఏపీ టూరిజం చైర్మన్ బాలాజీ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరం పార్టిసిపేట్ చేసి ప్రజల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకొని అక్కడ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత కందుకూరులోను, కనిగిరిలో, అలాగే మార్కాపురం నియోజకవర్గం పొదిల్లో టూకే వాక్ అనే ఒక ప్రోగ్రాం తీసుకొని అక్కడ కందుకూరులో ఇంటూరు నాగేశ్వరరావు గారు శాసనసభ్యులు, కనిగిరిలో మా జిల్లా పార్టీ అధ్యక్షులు కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో అటు కలెక్టర్ గారు కానీ బాలాజీ గారు కానీ అందరం ఒక్కొక్కరు ఒక్క దగ్గర ఈ ప్రో ఈ ప్రోగ్రామ్ని పార్టిసిపేట్ చేసి పొదిల్లో కూడా మన నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులు, మార్కాపురం శాసనసభ్యులు, మా ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారు, గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి ఇన్ఛార్జ్, మన గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు, అందరం జిల్లా యావత్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ టూకే రన్ సక్సెస్ చేసి చివరగా హెడ్ క్వార్టర్లో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కర్టన్ రైజర్ ప్రోగ్రాం కూడా చాలా గ్రాండ్గా చేసుకొని ఈ ప్రోగ్రామ్ని సోషల్ మీడియాలో కానీ పాత్రికేయ మిత్రులు కూడా దీన్ని చాలా ప్రమోట్ చేసినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అలా ఈ కార్యక్రమం రూపొందించి చివరగా పద్నాలుగు పదిహేనవ తారీఖుల్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ ప్రోగ్రాం ఎక్కడ ఇబ్బందులు లేకుండా యావత్ జిల్లా యంత్రాంగం మొత్తం దీని మీద వారం రోజులు రేయింబవలు కష్టపడి గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలతోటి ఎక్కడ ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది ఈ రెండు రోజుల్లో ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా వచ్చిన ప్రజలు కూడా చాలా డిసిప్లైన్గా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఆ ప్రోగ్రాం మొత్తం ఎంజాయ్ చేసినందుకు యావత్ ప్రజలు, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కొండేపి నియోజకవర్గం తరపున వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు చూస్తే చాలా చిన్న రోడ్లు, ఆ చిన్న రోడ్లో ఎలా చేస్తామనే టెన్షన్ అయితే మాకుంది. ఆ ప్రోగ్రామ్ని ముందుగా చిన్న ట్రాఫిక్ వైలేషన్ కూడా కాకుండా గౌరవ ఎస్పీ గారు అయితే ఆయనే స్వయంగా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఎక్కడ చిన్న బ్రేక్ కూడా కాకుండా ట్రాఫిక్ మూవ్ అవుతానే ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ మన జిల్లా ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం సక్సెస్కి ప్రధానంగా అన్నీ తానే చూసిన మన జిల్లా కలెక్టర్ గారు చాలా యాక్టివ్గా అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండియర్గా క్రియేట్ చేసినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం మొత్తానికి రెండు డిపార్ట్మెంట్లు స్పాన్సర్ చేయడం జరిగింది. అటు A P tourism, maritime board. Tourism తరపున రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, ఏపీ టూరిజం చైర్మన్ బాలాజీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు మీరు చూసుకుంటే ఆ ప్రాంతం ఒక చిన్న పల్లెటూరుని ఇంతమంది తీసుకొని రాగలిగామంటే ఒక మంచి మనసు ఉంటే ఆ మనసుని మనం ఎన్లార్జ్ చేసి ఒక విజన్ తోటి దాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోటి రేయింబవలు కష్టపడి పనిచేసాం. అటు మీరు ఈ యొక్క కార్యక్రమంలో శానిటేషన్ కూడా పాపం చాలామంది సుమారుగా ఆరు వందల మంది ఈ శానిటేషన్ కార్మికులు కూడా ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా క్లీన్లీనెస్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ వాళ్ళు కూడా చాలా బాగా పనిచేశారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ముఖ్యంగా డిఎంహెచ్ఓ గారు కానీ చాలా హాస్పిటల్స్ కూడా వాలంటరీగా వచ్చి ఏమన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా మన ఉపాసన హాస్పిటల్ కానీ అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఒక స్టాల్ పెట్టడం డిఎంహెచ్ఓ గారు, మన అగర్వాల్ ఐ హాస్పిటల్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలామందికి ఒక ఏడు వందల మందికి ఉచితంగానే ఈ యొక్క ప్రైమరీ హెల్త్ కూడా చూసుకున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంతమందికి వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా చిన్న ఇబ్బంది లేకుండా చూసిన ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా చూసుకుంటే ఈ కార్యక్రమం ఒక కొండేపి సంబంధించింది కాదు, ఇది మన జిల్లా అని యావత్ జిల్లా ప్రజాప్రతినిధులు మొత్తం ఒక తాటిపైకి వచ్చి మీ అందరికీ ముందే ఎప్పటి నుంచో చెప్తూ ఉండేవాళ్ళం. ప్రకాశం జిల్లా అంటే మేమందరం ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ అందరం ఒక బ్రదర్హుడ్ రిలేషన్లో ఉంటాం. మంత్రులు కానీ అందరం. ఏ జిల్లాకి లేని యూనిటీ మా ప్రకాశం జిల్లాకి ఉంది. అలాగే మా అందరికీ పెద్దన్న పాత్ర పోషిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, వయసులో పెద్దవాడైనా ఆలోచనలో చాలా ఎప్పుడూ మాతో కలిసి సరదాగా ఉండే ఎంపీ గారికి కూడా ఆయన ఎంతో ఓపిక చేసుకొని ఈ రెండు రోజులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అలాగే మన ప్రకాశం జిల్లా మీద ప్రేమతోటి అందరూ ప్రజాప్రతినిధులు ఈ యొక్క పాకల బీచ్కి వచ్చి మా కొండేపి నియోజకవర్గ ప్రజలను ఆశీర్వదించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎంతో బిజీ టైం శివరాత్రి, ఆ శివరాత్రి పర్వదినాన అనేక కార్యక్రమాలు పెట్టుకున్న అటు ఏపీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు కానీ, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు కానీ, అలాగే రాష్ట్ర R and B minister B C Janardhan Reddy గారు కానీ, మన mining and excise minister Kollu Ravindra గారు కానీ ఎంతో ప్రేమతోటి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి కొండేపి నియోజక ప్రజలకి ఈ పాకల బీచ్ అభివృద్ధి చేసినందు చేసేదానికి తోడ్పడుతున్నందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు అక్కడ అనేక కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. చాలామంది డిస్టిక్ లెవెల్ గేమ్స్ కూడా ఈరోజు మన శాప్ వారి ఆధ్వర్యంలో అటు కబడ్డీ కానీ వాలీబాల్ పోటీలు కూడా నిర్వహించి వాళ్ళకు కూడా ప్రత్యేక బహుమతులు కూడా నిన్న ఇవ్వటం జరిగింది. ఆ క్రీడల్లో పాల్గొన్న క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఏపీ టూరిజం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వాటర్ స్పోర్ట్సు, అలాగే హెలీ టూరిజం చాలా దగ్గర హెలికాప్టర్ పెట్టినా ఎక్కడా వాళ్ళకి ఇంత స్పందన కనపడలా. ఒక్క పాకల్లోనే వాళ్ళకి ఇంకా ఈ ఫ్లోటింగ్ చూసి యాక్చువల్గా పద్నాలుగు పదిహేనో తారీఖు అనుకున్న దాన్ని మరో రెండు రోజులకు కూడా స్లాట్స్ బుక్ అవటం వల్ల రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క హెలి టూరిజం రన్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా చూసుకుంటే ఈ కార్యక్రమాలు చేయాలి అంటే అక్కడ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీస్ ఎక్కువ ఉంటాయి.
అక్కడ వాళ్ళందరూ ఒక తాటిపైకి వచ్చి, అక్కడ కాపులు అంటారు, ఆ కాపులందరూ కూడా వచ్చి వాళ్ళు ఒక మాట ఇవ్వడం జరిగింది. చిన్న దొంగతనం కూడా మా వల్ల జరగదు, మేము భరోసా ఉంటాం అని వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసినందుకు లోకల్ మన పాకల ఆ పాలాల కాపులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా ఈరోజు తెలియజేయటం ఉంది. ముఖ్యంగా ఇలాంటి రెండు లక్షల యాభై వేల మంది వచ్చే సందర్భంలో చిన్నపిల్లలు తప్పిపోవటం జరుగుతూ ఉంది. కానీ ఎప్పుడు లేని విధంగా ఒక వినూత్నమైన ఆలోచనతోటి మన ప్రైడ్ మీడియా వాళ్ళు ఏం చేశారు, మనకి చాలామంది స్పాన్సర్స్ కూడా అడగగానే స్పందించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిన్న మీరు చూసుకుంటే ఆర్అండ్బి మినిస్టర్ గారికి కూడా మీ అందరి ముందే నేను అడగడం జరిగింది. కంపల్సరీగా ఒక డైరెక్ట్ హైవే నుంచి డైరెక్ట్ బీచ్కి ఒక రోడ్డు మాత్రం ప్రపోజల్స్ రెడీ చేస్తున్నాం. తప్పకుండా ఈసారి మాత్రం అదే టూరిజం సాకి కింద సాకి కింద మన టూరిజం మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.
టూరిజం గ్రాంట్ లైన్ తేవచ్చు అది.
నెక్స్ట్ ఫెస్టివల్కి అక్కడ ఒక మంచి ఎకో సిస్టమ్ ఒకటి కంపల్సరీగా వస్తుంది. రోడ్డు, అక్కడ ఒక రిసార్టు ఒకటి, మన టూరిజం వాళ్ళ హోటల్ కూడా అది త్వరలోనే అక్కడ పనులు ప్రారంభమవుతాయి. అంటే వచ్చిన చిన్నపిల్లలందరికీ రిసెప్షన్ దగ్గరే వాళ్ళకి ఒక వైట్ ట్యాగ్ వేసి వాళ్ళ ఆ ట్యాగ్ పైన వాళ్ళ తల్లిదండ్రుల ఫోన్ నెంబర్ వేయటం జరిగింది. ఎవరన్నా తప్పిపోతే ఆ ట్యాగ్తో వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళకి అందించడం అనేది ఒక మంచి కార్యక్రమం. ఎక్కడ లేని విధంగా ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు ప్రైడ్ మీడియా వాళ్ళకి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంత చిన్న రోడ్లో ఇంత టైంలో తక్కువ టైంలో కూడా అటు కోటప్పకొండ తిరణాలకు కానీ, శ్రీశైలం శివరాత్రి పర్వదినమున శ్రీశైలంకి వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ బీచ్ ఫెస్టివల్కి బస్సులు కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువ ప్రొవైడ్ చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఒక మంచి మనసుతోటి ఒక కార్యక్రమం తీసుకొని అది మన ప్రజల్లోకి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయగలిగితే ఈ యొక్క కార్యక్రమం ఇంత అద్భుతంగా జరిగిందంటే అది మనం వాళ్ళపైన చూపించిన ప్రేమ, అభిమానం. సుమారుగా రోజుకి లక్ష మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ కూడా రాకుండా అటు కల్చరల్ ఈవెంట్స్ కానీ, వాటర్ స్పోర్ట్స్ కానీ ఎక్కడ మనం రాజీ లేకుండా ఈ యొక్క కార్యక్రమం చేశాం. ఇది కేవలం నాంది మాత్రమే. ప్రతి సంవత్సరం కూడా ఇదే లెవెల్లో బీచ్ ఫెస్టివల్ అనేది కంపల్సరీగా ఇంకా ఇంకా కావాల్సిన ఎకో సిస్టమ్ డెవలప్ చేసి నెక్స్ట్ ఇయర్ కూడా బీచ్ ఫెస్టివల్ ఇంకా ఘనంగా నిర్వహిస్తామని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఇంత టేకాఫ్ అవడానికి కారణం పాత్రికేయ మిత్రులు, మీరు కూడా బాగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఇది మన వెనకబడిన ప్రకాశం జిల్లాకి ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రాంగా తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు దాకా ఎక్కడ ఇలాంటి ప్రోగ్రాం జరగలేదని ఒక మంచి పేరు తీసుకొచ్చినందుకు మీరు సపోర్ట్ చేసినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ ఎంటైర్ ఈవెంట్ తక్కువ టైంలో మన ఒంగోలు వాసి అయిన ప్రైడ్ మీడియా ఈవెంట్ వాళ్ళకు కూడా చాలా చక్కగా చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్స్లో మాత్రం కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారికి మాత్రం చాలా ప్రత్యేకమైన ఏ చిన్న దగ్గర కూడా రాజీ లేకుండా వాళ్ళు దీని మీద ఫుల్ ఫోకస్ పెట్టి ఇంత పెద్ద ఈవెంట్ సక్సెస్ చేసినందుకు కొండేపి నియోజకవర్గ ప్రజల తరపున, ప్రకాశం జిల్లా ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఉగ్ర నరసింహారెడ్డి గారు మాట్లాడుతున్నారు.
మరి ముఖ్యంగా పాకాల బీచ్ ఫెస్టివల్ ఇంత విజయవంతానికి సహకరించిన ప్రతి మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరి పాకాల బీచ్ ఫెస్టివల్ అనేది కా విధంగా కాకుండా ప్రకాశం జిల్లా బీచ్ ఫెస్టివల్ లాగా జరిపిన కొండేపి ఇటు సత్య గారికి మరి స్వామి గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఎందుకంటే దాంట్లో అందరినీ భాగస్వాములు చేశారు. ఈ జిల్లాలో ఉన్న అటు గిద్దలూరు కానీ, కనిగిరి కానీ, మార్కాపురం, కందుకూరు ఈ ఏరియాలో ముందే పాకాల బీచ్ ఫెస్టివల్ ముందే దాన్ని టీజర్స్ అక్కడ అందరినీ కూడా యాక్టివేట్ చేసి, ఒంగోలు ఈ ప్రదేశాల్లో ముందే యాక్టివేట్ చేసి ప్రజల్లో ఒక చైతన్యం కలగజేసి, కానీ ఇంత పెద్ద స్పందన వస్తుందని మేము ఎవరూ ఊహించలేదు. ఊహించిన దానికంటే కూడా బాగా చక్కగా జరిగింది. సంకల్పం బలం వల్ల, భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఎవరికి ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా బాగా సక్సెస్ అయినందుకు వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో ప్రకాశం జిల్లాలో ఏ ఈవెంట్ అయినా కూడా మేము ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఉండి సక్సెస్ చేయాలనేది మాది. మార్కాపురం జిల్లా అయినా ప్రకాశం, మేము ఉమ్మడి ప్రకాశంగానే అటు బాపట్లో ఉన్న మా ప్రకాశం, పర్చూరు, చీరాల, అద్దంకి సోదరులు కొండేపి వీళ్ళు కానీ, ఇటు మార్కాపురంలో ఉన్న నాలుగు నియోజకవర్గాలు కానీ అందరం కలిసికట్టుగా దీన్ని విజయవంతం చేయడానికి ఎప్పుడు కృషి చేస్తాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.